నమస్తే, KTV news కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యారెడ్డి సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ CEC మెంబర్గా నియమితులైన సందర్భంగా పోరుమామిళ్ల టౌన్ పార్టీ ఆఫీసులో ఎమ్మెల్సీని కిరీటం పెట్టి పూలమాల వేసి శాలువాతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో బద్వేల్ మున్సిపల్ చైర్మన్ వాకమల రాజగోపాల్ రెడ్డి, బద్వేల్ నియోజకవర్గం బూత్ కన్వీనర్ అధ్యక్షుడు కల్లూరి రమణారెడ్డి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి మాజీ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ డైరెక్టర్ గాజుల పల్లె కేశవరెడ్డి, జిల్లా కమిటీ ప్రధాన కార్యదర్శి గాన్గపెంట రమేష్ బాబు, బద్వేలు మాజీ market yard chairman Putta Sriramulu, municipality area convener Panga Chennakrishnareddy, మాజీ market yard vice chairman Subbareddy, Raghuramireddy, Gurrampati Ramanareddy, Bommarillu restaurant అధినేత తిరుపాల్ రెడ్డి, కృష్ణారెడ్డి, ఓబులేసు, రఘురామరెడ్డి, సుబ్బరాజు మిగతా నాయకులు ఎమ్మెల్సీని వారి కుమారుడిని సత్కరించడం జరిగింది.
Sir, sir. Sir sir ఇట్రా ఒక్క నిమిషం సార్, ఒకసారి చూడండి సార్. సార్ ఒక్క నిమిషం. నా మీరు రగన్ ఒక్క నిమిషం ఆగండి. నా చెన్నకేశవ సార్ ఒక్క నిమిషం. నా ఇది చూడండి రగన్, ఇది చూడండి సార్ ఒకసారి సార్. నా ఇటు చూడండి సార్, చూడండి చూడండి. నా ఈ పక్క సార్. నా ఒక్క నిమిషం. వెంకటేశ్వర ఇటు చూడాలి సార్. సార్ ఒకసారి.